జోష్.
Good morning.
ఆ, అదే అదే. ఎందుకంటే ఎనర్జీ మీటింగ్ ఒకానొకప్పుడు ఎక్కడో ఇలాంటి మీటింగ్లో లాస్ట్ ఒక రాయిగా రప్పగా వచ్చి కూర్చున్న నన్ను మరి ఇక్కడ కూర్చున్నటువంటి ఇద్దరు మూర్తులు, త్రిమూర్తి మూడో వ్యక్తి రాబోతున్నారు. వాళ్ళు మాటలు విని ఇందులో ఆరోగ్యం ఉంది, ఆరోగ్యంతో పాటు డబ్బు ఉంది. ముందు నాకు డబ్బు కాదు, ఫస్ట్ ఆరోగ్యం కావాలని ఈ ఆరోగ్యం కోసం వచ్చాను. అప్పుడు నా హెల్త్ కండిషన్ ఏంటంటే, ఇప్పుడు అందరూ చాలా మంది చెక్కులు చెప్పారు, అది నేను చెప్పట్లేదు. కంఫర్ట్ జోన్లో ఉన్నా నేను యాక్చువల్గా. అంటే డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది, నెలకి లక్ష రూపాయలు ఈ పని చేయకుండా ఉన్నప్పుడు నాకు ఇన్కమ్ ఉంది. అలాంటి టైంలో ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అక్కడ కూర్చొని వింటూ ఉండేవాడిని, నిజమేనా అని ఒక డౌట్. ఎందుకంటే నేను ఆ, ఎడం చేతిలో పది రూపాయలు పెట్టి కుడి చేతిలో నమ్మని వ్యక్తిని నేను. చాలా మంది ఇటు నుంచి ఎక్కేవాళ్ళు, ఇటు నుంచి దిగేవాళ్ళు, నిజంగా డబ్బులు వస్తున్నాయని అడిగేవాడిని అక్కడ. అలా పెట్టుకున్న సందర్భంలో మరి ఇక్కడికి ఇండస్ట్రీకి వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా హెల్త్ కండిషన్ నూట ఏడు కేజీలు ఒక కాటా, ఇంకో కాటా మీద నుంచుంటేనేమో నూట పది చెప్పేది. అప్పుడు నేను నూట ఏడు నమ్మేవాడిని. ఎందుకు, కనీసం నాకంటే నేను తగ్గించుకోవాలి కదా, అవునా కదా అని అలా చెప్తూ వెళ్తున్న సందర్భంలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉండేది. అది ఉంటే హార్ట్ అటాక్స్ వస్తాయి. అమ్మకి నాన్నకి ఇద్దరికి బీపీ షుగర్ ఇద్దరికి ఉంది. ఈరోజు ప్రజెంట్ మా మధ్య లేరు. నేను చాలా లేటుగా ఎందుకు చేరానని తర్వాత అనుకున్నా. దీంట్లో ఇక నెక్స్ట్ ఈ జెనెటిక్ ప్రాబ్లం ఎవరికి వచ్చిందండి?
పిల్లలకి.
పర్లేదు చెప్పొచ్చు, నేనేమనుకోను, నాకేగా. అయితే మా అన్నయ్య ఉన్నాడు, మరి ఆయనకు కూడా చూస్తే ప్రజెంట్ ఆయనకి ఇప్పుడు మూడు స్టంట్లు వేశారు, నాలుగో దంటు వేస్తే బైపాస్ చేయాలి అన్నారు. ఓకే, మరి మా సిస్టర్ కూడా సేమ్ కంప్లైంట్ ఉండే. అంటే ఫ్యామిలీ మొత్తానికి ఎక్కడైనా గ్యాప్ ఉందా? ఆ, మా చెల్లెలు కూడా రీసెంట్గా ఆవిడ వెళ్ళిపోయింది. బట్ ఇక్కడికి ఇండస్ట్రీలో నేను వచ్చి త్రికరణ శుద్ధిగా నా కోసం, నా ఆరోగ్యం కోసం, ఎందుకంటే డబ్బు సంపాదించుకోవాలంటే నేను ఆరోగ్యం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క లక్ష్యం ఏంటంటే, ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వారు ఉన్నత శిఖరాలకు వెళ్తారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఆరోగ్యంగా లేని వ్యక్తి ఇంట్లో మంచాన పడుకుంటాడు, వాళ్ళకి ఏ గోల్స్ తెరవు, వాళ్ళు ఫైనాన్షియల్ గా వాళ్ళు డెఫిసిట్ లో పడిపోతారు, అన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూనే ఉంటారు. ఇక్కడ మనం ఆరోగ్యంగా ఎదగడానికి ఇక్కడ ఇండస్ట్రీలో ప్రొడక్ట్స్ వాడుతున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రోజు వరకు బీపీ షుగర్ ఒకవేళ ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ ఇంతవరకు నా దగ్గరికి రాలా. ఒకటి ఒకసారి దానికి thanks చెప్పుకోవచ్చా లేదా? At the same time plus one nought seven one nought ten weight ఉన్నవాడిని ప్రజెంట్ రాత్రి చూసుకున్నాను ఎయిటీ సిక్స్కి వచ్చా.
ఎంత తగ్గినట్టు చెప్పాలా? నేను లెక్కల్లో మీకు ఎంత తగ్గినట్టు? ఓకే, దీనికోసం నేను ఒకసారి కలర్స్కి వెళ్ళా. దీనికి వెస్టేజ్కి రాకముందు కలర్స్కి వెళ్ళాను. వాళ్ళు ఏమన్నారంటే విజయవాడ వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను, త్రీ ల్యాక్స్ ఒక ఫైవ్ కేజెస్ వరకు గ్యారంటీ. ఎంత? అప్పుడు ఏం చెప్పారంటే టైట్ డ్రెస్ వేసుకోవాలి, చాలా కండిషన్ పెట్టారు. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నా చాలా టైట్ డ్రెస్ వేసుకోవాలి, లూజ్ డ్రెస్ వేసుకుంటే మళ్ళీ లూజ్ అవుతావు నువ్వు, టైట్గా వేసుకోవాలన్నారు. అప్పుడు నేను బెలూన్ చుట్టుకొని తిరగాలి. అది నాకు నచ్చక నేను ఇక్కడ సప్లిమెంట్స్ అప్లైనర్స్ నమ్మాను, వాడుకుందాం వాడుకుంటున్నాను. ఒక పది పదిహేను ఇరవై ఇరవై ఐదు రోజుల్లో తెలియనటువంటి మార్పు నా హెల్త్ పరంగా జరుగుతూ ఉంది. అట్లా వాడుకున్నాను, ఆరోగ్యం తెచ్చుకున్నాను. అట్ the same time దీంట్లో డబ్బు ఉంది అన్నారు. నేను పది మందికి ఫ్రెండ్స్కి ఇంట్రొడ్యూస్ చేద్దామని వెళ్ళాను. ఫస్ట్ ఎదురయ్యేదేనండి నో. ఒకసారి నో అనండి, ఇంకోసారి ఏమైనా జరిగిందా? జస్ట్ హెయిర్ స్టడీ కదల్లా అంటే వాళ్ళు అంటూనే ఉన్నారు నో నో నో. అదే టైంలో ఈ నో అనే పదానికి నాకు ఆన్సర్ చెప్పడానికి ఎట్లా అని ఒకసారి మీటింగ్కి వచ్చాను. నేను నా ఫైల్ పక్కన పడేసి నేను ఏమి చేయకూడదు, ఎక్కడికి వెళ్ళామంటున్నారు, ఎక్కడికి వెళ్ళామంటున్నారు నో. సరే, ఇంట్లో సొంత అన్నయ్య దగ్గరికి వెళ్ళా. అన్నయ్య దగ్గరికి వెళ్తే నా మాట వినని చెప్పని ఎంఎస్ఆర్ గారిని కూడా తీసుకుని వెళ్ళా. ఎంఎస్ఆర్ని తీసుకెళ్ళి కాన్సెప్ట్ కొత్త, నేను సొంతోడు కదా, ఏం చెప్పేదిలే అంటాడు నన్ను. ఎంఎస్ఆర్ తీసుకు ఎంఎస్ఆర్ కొత్త పర్సన్ అని చెప్పని కాన్సెప్ట్ చెప్పాడు. ప్రొడక్ట్ గురించి రెండు మూడు టెస్టులు టెస్ట్ మనం చూపించాడు, డెమో చేశాడు, ప్లాన్ చెప్పాడు. అంతా అయిపోయిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, ఎంఎస్ఆర్ గారు మీటింగ్ అయిపోయింది, ఫోన్ తీసుకొని నాకు ఒక ఛాన్స్ ఇవ్వడం కోసం ఆయన పక్కకి వెళ్ళాడు. అప్పుడు మన్నయ్య అన్నాడు, నీకు సిగ్గు లేదా, నీకు లజ్జ లేదా, నువ్వు ఏం ఏం బతుకు బతుకుతున్నావు, పోతా పోతా బ్రిడ్జి మీద దూకు అన్నాడు. ఎందుకని అన్నా, ఒక ఇంట్లో నువ్వు జాబ్కి వెళ్ళి వస్తే ఎంత ఇన్కమ్ వస్తుంది అన్నాడు. అప్పుడు thirty thousand salary, thirty five thousand, ముప్పై ఐదు వస్తుంది అన్నాడు. బీరువా అమ్ముకుంటే ఎంత వచ్చింది నీకు డబ్బులు అన్నాడు. థౌజండ్ వచ్చింది అన్న. డ్రెస్సింగ్ టేబుల్ అమ్మితే ఎంత వచ్చింది అన్నాడు. ఐదు వందలు వస్తుంది. ఛీ, నీ బతుకు పాడుగా, సబ్బు పేస్ట్ అమ్ముతానికి వచ్చావు, నీకు సిగ్గు అనిపించలేదా అన్నాడు. ఎవరైనా ఫైల్ పెట్టుకుంటారండి మళ్ళా చెప్పాలి మీరు. ఓకే సరే లేచి ఇంక నేను ఆయనకి ఏం అనలేను. అన్నీ ఒక్కసారి పేస్ట్ చేసుకోకుండా స్నానం చేసుకోకుండా ఒకసారి వదిన పలకరించండి అని చెప్పి బయటకు వచ్చా. స్నానం చేయొద్దు, పేస్ట్ చేసుకోవద్దు, ఒకసారి వదిన పలకరించాను. నేను ఇంకేం అనలేను, ఆయన అనిగే సినిమా లేదు. బయటకు వచ్చాను. అదే నాకు బాగా నా ఫీలింగ్, బాధపడుతున్నాను. అప్పుడు ఎక్కడ అన్నయ్య అన్నాడు, బయట వాళ్ళు అంటున్నారు ఎక్కడికి వెళ్ళినా నో నో, ఇంటి ముందు వెళ్ళే వాళ్ళు చెప్తే నెక్స్ట్ మా గొంతు దాటి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఫైల్ పక్కన పెట్టేశాను, వెస్టేజ్ చేయకూడదని డిసైడ్ అయిపోయాను. అప్పుడు మళ్ళా కాల్ వచ్చింది. ఎవరు చేస్తారు?
చెప్పాలి? ఎస్, చేశాడు. చేసి ఆయన ఏమన్నాడంటే, నేను చాలా నిదానంగా ఎత్తాను, నా ఇన్నర్ తెలుసుకున్నాడు. ఏంటి సార్ అన్నాడు. సార్ నాకు కుదరదు సార్, నాకు బిజినెస్ ఉంది, డ్యూటీకి నాకు లంకి కుదరట్లేదు అన్నాను. ఆయన ఏమన్నాడంటే, ఒక గ్రేట్ లీడర్ వస్తున్నాడు. అప్పుడు మన మీటింగ్స్ అన్ని ఎక్కడ జరిగాయంటే, నాకు ఈ జనాన్ని చూసి ఒక తెలియనటువంటి ఉత్సాహం మళ్ళీ పాత రోజులు ఎందుకు గుర్తుకొస్తుందంటే, ఇదే చిలకలూరుపేటలోనే నేను మీటింగ్, అప్పుడు మన ఎన్ఆర్టీ సెంటర్లో ఒక కాంప్లెక్స్లో పెట్టేవాడు వెంకటేష్ గారు మీటింగ్. ఆ మీటింగ్కి వస్తే చీఫ్ గెస్ట్ వచ్చేసి సుబ్బయ్య శెట్టి సార్, వెంకటేష్ గారు మాట్లాడుతున్నారు. ఏమైనా మాట్లాడుతున్నట్టు అది ఆయన మాట్లాడితే నాకు బాగా టచ్ అయింది. నువ్వు అదృష్టాన్ని పరీక్షిస్తున్నావు, రూపాయి నాణ్యం గాలి ఎగరేసి అచ్చుబడిందా బొమ్మబడిందా అని చూస్తున్నావు. ఒక్కసారి ఒక్క నలభై రూపాయల నాణ్యాలు ఇరవై రూపాయల నాణ్యాలు ఒకసారి గాలిలో ఎగరే, ఎన్ని అచ్చుబడచ్చు ఎన్ని బొమ్మడచ్చు. కాబట్టి ఇక్కడ నువ్వు పని చేసుకుంటే ఒకరోజు సక్సెస్ వస్తుంది అన్నాడు. అదే మాటని బలంగా పదే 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 అనుకుని ఈ రోజు ఎవడు చెప్పినా సరే వెస్టీజ్లో జాయిన్ అవ్వాలని చెప్పి పెట్టుకుని వెళ్ళాను. అప్పటి వరకు ఆలోచిస్తే వెళ్ళాను, ఇప్పుడు డిసైడ్ గేమ్ ఆడాను. ఈరోజు అంచెలంచెలుగా దశ దిశలా మారుకుంటూ ఈరోజు మరి ఉద్యోగం చేసుకుంటూ పార్ట్ టైంగా చేస్తే రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పర్ మంత్ తీసుకుంటూ నా ఎంటైర్ టీంలో ఈరోజు పద్నాలుగు మంది కార్లు తిరుగుతున్నారు. ఒకనొకప్పుడు వీళ్ళు చాలా పేదవాళ్ళు, చాలా పేదవాళ్ళు, మరి కటిక పేదరికంలో ఉన్నవాళ్ళు, కారు బొమ్మనే వాళ్ళు ఊహించలేని వ్యక్తులకి ఈరోజు ఈ వెస్టేజ్ ద్వారా మరి పద్నాలుగు మంది కారులో తిరుగుతున్నారు. మరి ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంకో టార్గెట్ పెట్టుకుని ఇంకో కనీసం పది మందిని కూడా కారులో తిప్పాలని పెట్టుకుని గోల్ వర్క్ చేస్తున్నాను. మరి వీళ్ళందరూ తీసుకున్నాక నేను తీసుకుందాం పెట్టుకున్నాను. నవంబర్ ఆర్ డిసెంబర్ డేట్ కూడా పెట్టేసుకున్నాను. మరి ఒక twenty five lakhs to through Vestige ద్వారా మరి గ్రేట్ మెంటర్స్ నా మా త్రిమూర్తుల ద్వారా ఆ కార్ను ఓపెన్ చేసుకుని పెట్టుకొని పనిచేస్తున్నాను. ఒక మంచి లైఫ్. దయచేసి ఒక్కసారి మనం క్విట్ కాకుండా నుంచొని దీన్ని ఎవ్రీడే మోటివేషన్ అనేది ఎవ్రీడే మనలో ఫైర్ అవ్వాలి. ఏమయ్యాలి? దీపంలాగా ఎలగాలి. ఎవ్రీడే ప్రతిరోజు దీపంలాగా ఎలగాలి. ఆ వెలుగుతున్నప్పుడే సక్సెస్ వస్తుంది. ఆ పక్కన వాళ్ళకి చెప్పాను, మోటివేషన్ అయిపోయింది. ఇక్కడ బాగా బెలూన్ వచ్చింది, బయటికి వెళ్దాం, చాలా మందికి చెవులు ఇచ్చి ఉంటాం, ఎవడో ఒకడు పిన్నిస్తో గుచ్చుతాడు, లాస్ట్కి ఏమవుతున్నాం, తుస్సుని పోతున్నాం. తీసుకున్న మోటివేషన్, తీసుకున్న టైమింగ్ అంతా వేస్ట్ అవుతుంది. అసలు కాబట్టి ఇక్కడ మన లైఫ్, ఎందుకంటే మన ముత్తాత పేదవాడు, ఆయన వచ్చి వాళ్ళ కొడుకు చెప్పాడు, మన తాత ఆయన పేదవాడు, మన నాన్న పేదవాడు, మనం పేదవాడు ఉన్నావా లేదా? కనీసం మన దగ్గర నుంచి ఒక ఫుల్ స్టాప్, ఈ లైఫ్ ఇక్కడి నుంచి నేను మారాలి, నా పిల్లలకి ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఇవ్వాలని చెప్పని ఎవరైతే త్రికరణ శుద్ధిగా డ్రీమ్ చేసుకుంటూ చేసుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసుకుంటారని మరి సభాముఖంగా మీ అందరికి తెలియజేసుకుంటూ మరి మేడం గారు కూడా మాట్లాడుతుంది. Thank you.